Welcome to KR Engineering and Career Guidance YouTube channel. <clears throat> KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోస్ని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయాలని కోరుతూ, మరి మీకు పర్సనల్గా మెంటర్షిప్ కావాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు ఆ నెంబర్ ద్వారా హాయ్ అని మెసేజ్ చేస్తే మీ గ్రూప్ లింక్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. మరి మనకు ఒకవైపు ఐఐటి అడ్మిషన్స్ కోసం నిర్వహించే JEE డేట్ అయితే వచ్చింది, అడ్వాన్స్ డేట్ మే 17th మనకు JEE అడ్వాన్స్ పరీక్ష జరగబోతుందనే విషయం మీకు తెలుసు. మరి JEE అడ్వాన్స్ పరీక్షకు ఆల్మోస్ట్ మనకు సెషన్ 1లోనే ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో 14.5 లక్షల మంది JEE మెయిన్స్కి అప్లై చేసి ఉన్నారు. సెకండ్ సెషన్లో ఇంకా ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా దాదాపు 15 నుంచి 16 లక్షలకు ఈ సంవత్సరం JEE applications session 1 and session 2 కలిపి కామన్గా చేరే అవకాశం అయితే ఉంది. మరి ఈ 15.5 లక్షల నుంచి కేవలం 2.5 లక్షల మందిని మాత్రమే మనకు JEE mains qualify, advance qualify చేస్తారు. కేటగిరీ వారీగా మీకు టోటల్ అన్ని కేటగిరీస్ కలిపి 2.5 ల్యాక్స్ మెంబర్స్ మాత్రమే మనకు అడ్వాన్స్ పరీక్షకు ఎలిజిబిలిటీ అవుతారు. మరి దానికి సంబంధించి ఏ కేటగిరీ నుంచి ఎంతమంది ఎలిజిబిలిటీ అవుతారనే దానిపై మనం ఒకవేళ విశ్లేషణ చేసినట్లయితే మనకు ఒక్కసారి ఈ 2.5 ల్యాక్స్లో మనకు ఓపెన్ కేటగిరీ నుంచి 96,187 మెంబర్స్ విద్యార్థులు అడ్వాన్స్కి ఎంపిక కాబడతారు వాళ్ళ యొక్క ఓపెన్ కట్ ఆఫ్ని బట్టి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ చెందిన విద్యార్థులు 23,750 మంది ఎంపిక కాబడతారు వారి యొక్క కట్ ఆఫ్ పర్సెంటేజ్ని బట్టి. తర్వాత ఓబీసీ ఎన్సీఎల్ కేటగిరీకి చెందిన వాళ్ళు 64,125 మెంబర్స్ అడ్వాన్స్కి క్వాలిఫై అవుతారు JEE మెయిన్స్ నుంచి. తర్వాత ఎస్సీ కేటగిరీకి సంబంధించి 35,625 మంది అభ్యర్థులు అడ్వాన్స్కి క్వాలిఫై అవుతారు వారి యొక్క పర్సంటేజ్ని బట్టి. తర్వాత ఎస్టీ కేటగిరీకి చెందిన వాళ్ళు 17,812 మెంబర్స్ స్టూడెంట్స్ అడ్వాన్స్కు వారి యొక్క కేటగిరీ పర్సంటేజ్ని బట్టి, కటాఫ్ని బట్టి ఎంపిక కాబడతారు. మరి వీటన్నిటిలో కూడా 5% వరకు పీడబ్ల్యూడి కేటగిరీ ఉంటుంది కాబట్టి టోటల్ పీడబ్ల్యూడి కేటగిరీ దాదాపు 12,500 మెంబర్స్ మనకు అడ్వాన్స్కి అయితే ఎంపిక కాబడతారు. ఎన్ని లక్షల మంది రాసినా ఈ సంఖ్యలో అయితే మార్పు ఉండదు. మరి ఈసారి కొంతవరకు అప్లికేషన్ సంఖ్య పెరిగే అవకాశం ఉన్నందున కట్ ఆఫ్ కూడా పెరిగే అవకాశం ఉండొచ్చని మనం ఊహిస్తూ ఉన్నాం. దాన్ని బట్టి మీకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎట్లా ఉంటుందో మీకు భవిష్యత్తులో తెలియజేయబడుతుంది. Thank you.